ఓం శ్రీ సద్గురు పరబ్రహ్మణే నమః. ఓం శ్రీ అరుణాచలేశ్వరాయ నమః. ఓం నమో భగవతే శ్రీరమణాయ. శ్రీ విశ్వావసునామ సంవత్సరము రాశి ఫలాలు. నాలుగవ రాశి కర్కాటక రాశి. ఈ రాశి యొక్క ఫలితాంశములు: హి పునర్వసు నక్షత్రము, హు హే హు ఢ పుష్యమి నక్షత్రము, డి do day do Ashlesha నక్షత్రాలు కలిసి కర్కాటక రాశిలోకి వస్తాయి. ఈ కర్కాటక రాశి యొక్క రాశి ఫలాలు: ఆదాయం ఎనిమిది, వ్యయము రెండు, రాజపూజ్యము ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి సంవత్సరములో గ్రహ దోష కాలములు: రవి పదిహేను ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు ద్వాదశంలోను జన్మంలోను, పద్దెనిమిది పది రెండు వేల ఇరవై ఐదు నుండి పదహారు పదకొండు రెండు వేల ఇరవై ఐదు వరకు అర్ధాష్టమంలోను, పద్దెనిమిది రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి పద్నాలుగు మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు అష్టమంలోను, కుజుడు నాలుగు ఆరు రెండు వేల ఇరవై ఐదు వరకు జన్మంలోను, పదమూడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు వరకు అర్ధాష్టమంలోను, ఇరవై మూడు రెండు రెండు వేల ఇరవై ఆరు నుండి ఆఖరికి అష్టమంలోనూ సంచారం జరుగుతూ ఉన్నది. గురుడు ఈ సంవత్సరం అంతా ద్వాదశంలోను జన్మంలోను, శని పది పది రెండు వేల ఇరవై ఐదు నుండి పది ఒకటి రెండు వేల ఇరవై ఆరు వరకు అష్టమంలోను, రాహు ఈ సంవత్సరం అంతా అష్టమం, కేతు ఈ సంవత్సరం అంతా శుభఫలితాలను ఇస్తూ ఉన్నాడు. ఈ రాశి స్త్రీ పురుషాదులకు మహోన్నత కాలంగా చెప్పవచ్చును. గత సంవత్సరము కంటే ఈ సంవత్సరం మంచి చలాయింపుగా కాలం నడుస్తూ ఉంది. రుణ విముక్తి, ఏ కార్యాలు తలపెట్టినా అవలీలగా చేయుట వలన హోదా కలిగిన వ్యక్తులు పరిచయం అవుతారు. ధన, కుటుంబము, విద్య, వినోద, నటీ నటన చాతుర్యము కలుగును. గత కొద్ది కాలంగా పడుచున్న బాధలు పటాపంచలైపోవును. గృహంలో వివాహాది శుభకార్యాలు, గృహ జీవిత ఆనందము, ప్రాణమిత్ర వైషమ్యాలు అంతరించుట కలుగును. నూతన కార్యములు కలిసి వచ్చును. అప్రయత్న ధనలాభములు, ఎంతో కాలంగా పెండింగులో ఉన్న పనులు పూర్తవుతాయి. కోర్టు వ్యవహారములందు మీకు అనుకూలంగా తీర్పులు వచ్చును. భూమి, గృహాదులలో వచ్చిన పేచీలు పరిష్కారమై ఆర్థిక లాభంగా ఆర్థిక బాధలు అంతరిస్తాయి. భూగృహాదులు కొనుట వలన లేదా బాగు చేయించుట వలన సంతాన అభివృద్ధి చెంది శని సప్తమాధిపతి అయ్యి తొమ్మిదవ కోణ స్థితి వల్ల నూతన వృత్తులు, వ్యవసాయము, వ్యాపారాలలో అభివృద్ధి చెందుతారు. గుప్త స్త్రీ సమావేశాలు, వినోద విహారాదులు మీకు కలుగుతాయి. ఇక పుణ్యక్షేత్ర సందర్శనాలు, మనశ్శాంతి కలుగుతుంది. రక్తబంధు వర్గంలో రుగ్మతలు కలిగి శాంతించును.
ఇక జీవితంలో ఎరుగని ఉత్కృష్టత సిద్ధించును. పితృవర్గీయుల ఆదరణ, అభిమానాన్ని పొందుతారు. సంఘసేవ చేస్తారు. పది మంది పొగడ్తలచే మీ మాట విలువ హెచ్చును. బంధువర్గంలో ఉన్నవారిని మించిన ఆలోచన పటిమచే ఎలాంటి క్లిష్ట సమస్యనైనా సాధించి ఘనత పొందగలరు. సంతానము యొక్క అభివృద్ధి ప్రాముఖ్యత సిద్ధిస్తుంది. ఇక ఈ సంవత్సరం ఉద్యోగస్తులకు ఉద్యోగులకు మహోన్నత కాలంగా ఉండవును. అధికారుల మన్నన పొంది ప్రమోషన్స్తో కూడిన బదిలీలను, గృహ లాభాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పెరుగును. ప్రైవేటు కంపెనీలందు పనిచేయు వారికి వారి ప్రతిభను గుర్తించి ప్రమోషన్స్ను కల్పిస్తారు. ఇక పెద్ద కంపెనీలు మిమ్మల్ని ఏరుకోరి తీసుకుంటారు. నిరుద్యోగులకు జూలై తర్వాత ఉద్యోగాదులు పొంది స్థిరత్వం పొందగలరు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పకుండా పర్మనెంట్ అవుతుంది. ఇక రాజకీయ నాయకులకు ఈ సంవత్సరము రాజకీయ నాయకులకు కూడా మంచి యోగకాలమనే చెప్పవచ్చును. గ్రహముల అనుకూల సంచారం వలన ఏదో ఒక పదవి తప్పక పొందగలరు. అధిష్టానం వర్గం వారు మన్నలను మీరు పొందగలరు. ప్రజలలో కూడా మంచివాడిగా గుర్తింపు లభిస్తుంది. ఎన్నికలలో పోటీ చేసినట్లయితే తప్పకుండా మీరు విజయము సాధించగలరు. నామినేటెడ్ పదవి లభిస్తుంది. ధనము ఖర్చైన చక్కని ఫలితాలను మీరు పొందుతారు. ఇక ఈ సంవత్సరము కళాకారులకు, కళారంగంలో ఉన్నవారికి యోగకాలమనే చెప్పవచ్చు. టీవీ, సినిమా పరిశ్రమలు ఉన్నవారికి మంచి గుర్తింపు, చక్కని విజయాలు లభించుట వల్ల నూతన అవకాశాలు వచ్చును. ప్రభుత్వ, ప్రైవేటు సంబంధ అవార్డులు, రివార్డులను మీరు పొందగలరు. గాయని గాయకులు, డ్యాన్సు మాస్టర్లకు, దర్శకులకు కొత్త వారికి ఛాన్సులు లభించి జీవితంలో స్థిరత్వాన్ని పొందుతారు. మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు మీకు లభిస్తుంది. ఇక వ్యాపారస్తులకు వ్యాపారస్తులకు కూడా ఈ సంవత్సరం అనుకూల కాలమనే చెప్పవచ్చును. ఆశించిన దానికంటే అధిక లాభమును పొందగలరు. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారాలు బాగా సాగుతాయి. సరుకులు నిల్వ చేయు వారికి విశేషమైన లాభాలు పొందుతారు. కార్పొరేట్ సంస్థలలో ఉన్న వారికి బాగుంటుంది. జాయింట్ వ్యాపారస్తుల భాగస్వాముల మధ్య సరైన అవగాహనతోనూ వ్యాపారాలు చేస్తారు. రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు మంచి లాభాలు లభిస్తాయి. వస్త్ర వ్యాపారస్తులకు అంతంత మాత్రంగానే ఉంటుంది. బిల్డింగ్ నిర్మాణ రంగంలో చేయువారికి బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం విద్యార్థులకు వ్యయమందు గురుని ప్రభావంచే జ్ఞాపక శక్తి తగ్గును. ఆశించిన మార్కులు పొందలేరు. కొన్ని సబ్జెక్టులు నిలిచిపోతాయి. ద్వితీయార్థంలో బాగుంటుంది. కానీ ప్రథమార్థంలోనే medical, engineering, LAWCET, B E D, ICET, ACET మొదలగు ఎంట్రన్స్ పరీక్షలు వ్రాయుదురు. కానీ మంచి ర్యాంకులను పొందలేరు.
ద్వితీయార్థంలో అయితే విదేశీ చదువుల యందు రాణింపు ఉంటుంది. ఇక వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంటలో విశేషంగా లాభము పొందుదురు. కౌలుదారులకు కూడా లాభమే. గత సంవత్సరం చేసిన రుణాలు తీర్చుతారు. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. గృహ లాభాలు లాభిస్తాయి. చేపలు, రొయ్యల చెరువుల వారికి చేయువారికి విశేషంగా లాభము లభిస్తుంది. ఇక ఈ రాశిలోని స్త్రీలకు స్త్రీలకు ఈ సంవత్సరము మహోన్నత కాలంగా చెప్పవచ్చును. గత కొద్ది కాలంగా పడుతున్న బాధలు తొలగిపోతాయి. మీ గొప్పతనము, ఓర్పు, సహనం వలన ఖ్యాతిని పొందగలరు. మీ మాటలకు విలువ పెరుగును. మీ పేరుతో స్థిరాస్తులు కానీ, గృహము కానీ, విలువైన వస్తువులు కానీ ఈ సంవత్సరము తప్పకుండా కొంటారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఈ సంవత్సరం ఉంటుంది. అందరూ మిమ్మల్ని అనుకరిస్తారు. గతంలో విడిపోయిన భార్యాభర్తలు కానీ, దూరంగా ఉన్న వారు కానీ ఈ సంవత్సరం తప్పకుండా కలుసుకుంటారు. గృహ జీవితానందాన్ని పొందగలుగుతారు. ఉద్యోగాదులు చేయు వారికి కోరుకున్న చోట్లకి బదిలీలు అవుతాయి. మొత్తం మీద ఈ రాశి యొక్క స్త్రీ పురుషాదులకు జూలై నుండి యోగదాయకమైన కాలమని చెప్పవచ్చును. అన్ని రంగాల వారికి లాభాలే. వచ్చే మూడు సంవత్సరముల వరకు తిరుగు లేకుండా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. ఈ రాశివారు ఇంకా పదోన్నతులు పొందాలంటే చేయవలసిన యొక్క శాంతులు. ఈ రాశి వారికి మీ పరిస్థితులు అనుకూలంగానే ఉండచేత ఇతరుల ఈర్ష్య, అసూయ, ద్వేషాలు ఎక్కువగా పెరుగుతాయి కనుక అందుకు మంగళవారము, శనివార నియమాలు పాటించి నరఘోష అధికం కనుక పుణ్యక్షేత్ర సందర్శనం వలన శ్రీశైలము లేదా అరుణాచలము లేదా తిరుపతి దర్శనం చేసుకోవటం వలన ఈ యొక్క నరఘోష మీకు తొలగిపోయి అంతా సుఖంగా ఉండగలదు. శ్రీమాత్రే నమః.